మనలో చాలామంది నాకన్నా ఎక్కువసార్లు తిరుమలకు ఈ Alipiri మెట్ల మీదుగా వెళ్ళి ఉంటారు. కానీ మనమెంత తెలుసుకున్నా తెలిసింది గోరంతే. ఇంకా తెలవాల్సింది ఇదిగో ఈ ఏడు కొండలంతా. ఇక్కడ అణువణువున అద్భుతం ఉంది, అడుగడుక్కు ఒక చరిత్ర ఉంది. అందులో నాకు తెలిసిన గోరంత మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. తిరుమల క్షేత్రం అంటే సాక్షాత్తు ఆ దేవదేవుడు కొలువున్న ప్రాంతం అని మనందరికీ తెలుసు. కానీ ఇదే తిరుమల కొండ అనేక అద్భుతాలకు నిలయం అని కూడా వింటుంటాం. అయితే మీరెప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా ఏమిటి, ఎందుకు, ఎలా ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీకు అక్కడి చరిత్ర, విశిష్టత, ప్రాధాన్యత తెలుస్తాయి. అలాగే ఈ నడకదారి గురించి పరిశోధిస్తే ఈ తిరుమల, ఆ వెంకటేశ్వర స్వామి మహత్యము, ఆ దైవతత్వము కొంతైనా బోధపడే అవకాశం ఉంటుంది. సరే, ఇక మనం మన నడక ప్రయాణాన్ని ప్రారంభిద్దామా? ఇక ఈ విశ్రాంతి మండపం దాటగానే సాష్టాంగ నమస్కారం చేస్తున్న ఒక విగ్రహం కనిపిస్తుంది. అందరూ ఇది కేవలం అందరితో సాష్టాంగ నమస్కారం చేయించడానికి గుర్తుగా ఏర్పాటు చేసిన శిల అనుకుంటారు. కానీ ఇది నిజంగా తానే శిలగా మారిపోయిన ఓ భక్తుడిది అన్న విషయం ఎందరికీ తెలుసు? ఆయనను కొందరు మాలదాసరి అంటారు, మరికొందరు మాధవదాసు అంటారు. ఏదేమైనా ఆ Srinivasa కి తనను తాను సర్వం సమర్పించుకున్న ఆ భక్తుడు శిలగా మారిపోయాడట. మీరు ఆ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకునేటప్పుడు మీలోని అహాన్ని, గర్వాన్ని పూర్తిగా వదిలిపెట్టి మిమ్మల్ని మీరు సంపూర్తిగా ఆ దేవదేవుడికి సమర్పించుకోండి అని తెలియజెప్పుతున్నాడు ఈయన. అంత గొప్ప భక్తుడికి ఒక్క నమస్కారం చేసుకొని ముందుకు సాగుదాం. ఇక ఇది శ్రీవారి పాదాల మండపం. మనం తెల్లవారుజామున వచ్చాం కాబట్టి ఇంకా ఓపెన్ కాలేదు. అయితే మీరంతా ఇప్పటికే చూసి ఉంటారు కూడా. ఇక్కడ శ్రీవారి పాదముద్రలు ఉంటాయి. వాటిని దర్శించుకొని పాదరక్షల ప్రతిమలను నెత్తిన పెట్టుకొని ప్రదక్షిణ చేస్తూ ఉంటారు భక్తులు. అయితే మీరు ఈసారి అలా చేసే ముందు ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మరింత భక్తిగా ఆ పని చేస్తారు. ఎందుకంటే ఇది సుమారు 1000 సంవత్సరాల కిందటి ముచ్చట. శ్రీ తిరుమల నంబివారు శ్రీవారిని మధ్యాహ్న సమయంలో దర్శనం చేసుకోలేకపోతున్నానని బాధపడడంతో ఆయన కోసం ఇక్కడే తన పాదముద్రలను వదిలారట శ్రీ వెంకటేశ్వరులు. మీరు తిరుమల గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోగలరేమో కానీ ఆయన నిజ పాదాలను దర్శించుకోవాలంటే ప్రత్యేక టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ టికెట్ పొందడం చాలా కష్టం కూడా. కానీ ఇక్కడ ఆ పాదాలను సులభంగా దర్శించుకోవచ్చు. ఇంకో అద్భుతమైన విషయం ఏమిటంటే ఇప్పటికీ Srinivasa ప్రతిరోజు సాయంత్రం కొండ దిగి వచ్చి ఇక్కడ పాదరక్షలు వేసుకొని అలివేలు మంగమ్మను కలుసుకొని తిరిగి ఇక్కడ పాదరక్షలు వదిలి మళ్ళీ కొండెక్కి వెళ్తారట. దీనికి సాక్ష్యం ఏమిటి అంటే పాదరక్షలు రోజు రోజుకు అరిగిపోతూ ఉంటాయట.
ఆ పాదరక్షలు అరిగిపోగానే కొత్త పాదరక్షలు తయారు చేయిస్తారట. అది కూడా ఒక వింతే. ఒక శ్రావణ శనివారం రోజున శ్రీకాళహస్తి ప్రాంతంలోని ఒక హరిజనుని ఇంట్లో, అలాగే కంచి ప్రాంతంలోని మరో హరిజనుడి ఇంట్లో వారు ఉపవాసం ఉన్నప్పుడు పిండిలో శ్రీవారి పాదముద్రలు పడతాయట. ఆ పాదముద్రల కొలతలు తీసుకొని వారు పాదరక్షలు తయారు చేసుకొని నెత్తిన పెట్టుకొని ఊరేగుతూ వచ్చి పాదాల మండపంలో అందజేస్తారట. ఇంతకు మించి ఇంకేం సాక్ష్యం కావాలి ఆ Govinda డి ప్రత్యక్ష మహిమలకు? ఈసారి పాదాల మండపం సందర్శించినప్పుడు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మరి
ఇది లక్ష్మీనారాయణ స్వామి దేవాలయము. యాక్చువల్లీ ఇది ఓపెన్ చేస్తే కూడా చాలా బాగుంటుంది టెంపుల్. ఇది కూడా చాలా ప్రాచీన శైలిలో కట్టిన టెంపుల్ కూడా. లోపలికి చూస్తే ఇక్కడి నుంచి లక్ష్మీనారాయణ స్వామి కనిపిస్తూ ఉంటాడు. ఇదివరకు నేను చూశాను, కానీ ఇప్పుడున్న ఇది టెంపుల్ బంద్ ఉన్న పరిస్థితుల్లో చూపించలేకపోతున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఇది. ఇంత అంటే అప్పటి కట్టడాలు కూడా నిజంగా ఇంత పైకి వాళ్ళు రాళ్ళు ఇవన్నీ మోసుకొచ్చి ఇంతమంది శిల్పుల్ని పెట్టి వాళ్ళ అసిస్టెంట్లను పెట్టి కొంత వందల మందిని పెట్టి దాన్ని నిర్మించడము. అయితే నాకు నచ్చిన విషయం ఏంటంటే అట్లా నిర్మించిన దాన్ని మళ్ళీ మనం కాపాడడం కూడా, ఇప్పటికీ కూడా మనం కాపాడుతూ దీన్ని రావడం కూడా నిజంగా చాలా గొప్ప విషయం. దీన్ని పిడుగుబడి ధ్వంసమైనప్పటికీ కూడా జీర్ణోద్ధరణ కావచ్చు, మళ్ళీ ప్రాచీన శైలిలోనే అంటే అప్పటి కట్టడాన్ని చూస్తున్నట్టు అనిపించడం కూడా చాలా బాగా అనిపిస్తుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ ముందర వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. అంటే ఇప్పుడు యాత్ర ప్రారంభం మాత్రమే, అందరూ ఉత్సాహంతో ఉన్నారు. కానీ నాకు ఇదివరకటి అనుభవాల రీత్యా ఈ ఉత్సాహం అంతా మరొక అరగంట తర్వాత చాలా డల్ అయిపోతాము. మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ ఉంటే చాలా అలసిపోవడం జరుగుతుంది. కానీ దీనికి ఒక టెక్నిక్ ఉంది అంటారు, మరి ఆ టెక్నిక్ మనం కూడా అప్లై చేసి చూద్దాం. చాలా ఈజీగా అలసిపోకుండా సునాయాసంగా ఎక్కడానికి టెక్నిక్ అంటారు. ఇది మత్స్యావతారం, దశావతారాల్లో ఒకటి మత్స్యావతారం. అయితే మత్స్యావతారము అంటే విష్ణువు అవతారాల్లో మొట్టమొదటి అవతారం కూడా అంటారు మత్స్యావతారం. దీనికి ఒక చరిత్ర ఉంది. మొత్తము కూడా భూమి మీద జీవి మనుగడలో ప్రథమంగా నీటిలోని జీవే అంటే జలచరం మాత్రమే మొదలు ఉద్భవించింది అంటారు. ఆ పరంగా చూసినా కూడా మత్స్యం అనేది మొదటి జీవిగా చెప్తారు. సరే, నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు నేనేమైనా తప్పు చెప్తే నన్ను కరెక్ట్ చేయండి. సో మత్స్యావతారం కూడా మొదటి అవతారంగా చెప్తారు. ఆ విధంగా కూడా దీనికి ప్రాధాన్యత ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూస్తున్నాం కదా, ఇక్కడ చెకింగ్ ఉంటుంది, నడకదారి భక్తుల తనిఖీ కేంద్రం ఇది. లేడీస్కు జెంట్స్ సపరేట్గా ఉంటుంది. ఇది అయిపోయినాక మళ్ళీ మనం వీడియో చేద్దాం. నడకదారి వచ్చే భక్తులకు ప్రధాన సూచన ఏంటంటే, మీరు ఎంత అర్ధరాత్రి వచ్చినా ఇక్కడ నడకదారి అలౌ చేసే పరిస్థితి అయితే ఉండదు. ఇక్కడ మీరు కింద Alipiri దగ్గర ఉన్న ఇక్కడ విశ్రాంతి తీసుకునే వ్యవస్థ ఉంది. విశ్రాంతి తీసుకొని 4 గంటకి అంటే ఉదయం తెల్లవారుజామున 4 గంటకి ప్రారంభమవుతుంది. 4 గంటకి మీరు నడకదారి ప్రారంభించవచ్చు. అప్పటి వరకు మాత్రం మిమ్మల్ని అలో చేయరు. ఈవెన్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళకు కూడా అర్ధరాత్రి 12 తర్వాత క్లోజ్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ 3 o'clock scanning చేసి వెహికల్స్ అలో చేస్తారు. సో ఈ మార్పులను కూడా గుర్తుపెట్టుకోవాలి మనం.
వెంకటేశుని అభయహస్తం జ్ఞాన మార్గము చూపునేస్తం. చాలా నిజం. మనం విశ్లేషిస్తూ పోతే ప్రతి మార్గంలో ఒక జ్ఞానాన్ని మనం పొందొచ్చు. జ్ఞానం అనే ఒక మార్గం మనం తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది తల ఏరుగుండు ఫ్రెండ్స్, మీరు చూడండి. ఇట్లా మోకాళ్ళను దాకిస్తే ఎక్కేటప్పుడు మోకాళ్ళ నొప్పులు రావని ఒక నమ్మకం, ఓకేనా? అందుకే మోకాళ్ళు తాకిస్తారు వీళ్ళు. మీరు చూస్తూ ఉన్నారు, భక్తులు కూడా మోకాళ్ళు తాకిస్తూ ఉన్నారు. మోకాళ్ళు తాకిస్తే మోకాళ్ళ నొప్పులు రావని దాన్ని తల ఏరుగుండు అంటారు. అయితే ఇది ఎంత ప్రాచీనమైనదో చూస్తే మనము మోకాళ్ళు తాకించి తాకించి చూడండి, మొత్తం గుంటలు పడింది. మనం చూస్తున్నాం కదా, భక్తులు ప్రతి మెట్టు మెట్టుకు బొట్లు అదేవిధంగా పసుపు పెట్టుకుంటూ వెళ్తున్నారు కొందరు భక్తులు. అది కూడా వాళ్ళ మొక్కు అన్నమాట. వాళ్ళు Venkateswara స్వామి అంటేనే ఆపద మొక్కుల వాడు. ఆపద మొక్కుల వానికి నేను చెప్తుంటే కూడా ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్, అంటే మెట్లు ఎక్కుతూ మాట్లాడుతున్నా కదా. ఆపద మొక్కుల స్వామిని మొక్కుకున్నాక తీరకపోవడం అనేది ఉండదని అందరు చెప్తారు. ఆ తీరిన తర్వాత, మొక్కులు తీరిన తర్వాత సుమారు 11 కిలోమీటర్ల పొడవున ఉంటాయి ఈ నడకదారి. ఈ 11 కిలోమీటర్ల పొడవున ఎన్ని వేల మెట్లు ఉంటే అన్ని వేల మెట్లకు ఇట్లా పసుపు కుంకుమ రాసి వెళ్ళడం నిజంగా ఎంత గొప్ప విషయం అది. ఎంత భక్తి ఉంటే ఆ పని చేయగలుగుతారు. మనం కనీసము మెట్లెక్కడానికే కష్టపడుతున్న పరిస్థితిలో వాళ్ళు బొట్లు పెట్టుకుంటూ పొంగి లేవడం అనేది మామూలు విషయం కాదు. అంతా ఏడుకొండల వాడి దయ, దానివల్లనే సాధ్యమవుతుంది. ఏదైనా నమ్మకం ఉంటే సాధ్యమవుతుంది అనడానికి ఇదే అన్నమాట తార్కాణం. మీరు చూస్తున్నారు కదా, ఇంతమంది, ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఏడుకొండల వాడిని దర్శించుకుంటున్నారు. అందులో కొందరు ప్రతి నెల, కొందరు వారం వారం, కొందరు ప్రతి సంవత్సరం వీలుగాని వాళ్ళు వచ్చి దర్శించుకుంటున్నారంటే ఆయన మీద ఎంత నమ్మకం ఉండాలి. ఆయన మన కోరిన కోరికలు తీరుస్తాడని ఎంత గట్టిగా విశ్వసిస్తే ఎంత సాధ్యమవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ 900 మెట్టు దాటి 1000వ మెట్టుకు దగ్గరలో ఉన్నాము. అంటే ఇది సుమారుగా 11 కిలోమీటర్ల దూరం ఇది Alipiri నుంచి తిరుమల కొండ పై వరకు కూడా. ఇప్పుడు మనం 1000వ మెట్టుకు దగ్గరలో ఉన్నాము. మనకు గ్రీన్ బోర్డు కనిపిస్తుంది కదా మీకు, 1000వ మెట్టు పైకి 2550 మెట్లు ఇంకా ఉన్నాయి. అంటే మొత్తం కూడా ఇంకా 3550 మెట్లని మనకు అర్థం అనమాట. 11 కిలోమీటర్ల దూరము, అందులో 3550 మెట్లు. ఎస్, సమగ్రమైన సమాచారంతో కాలిబాటల గురించి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మనం వెళ్ళేది Alipiri మార్గం. ఇంకొకటి ఉంది, అది చంద్రగిరి నుంచి పైకి వెళ్ళడానికి ఇంకొక మార్గం ఉంది. అది 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అది కొంచెం మెట్లు ఎత్తుగా ఉంటాయంటారు. అయితే దాన్ని ఎక్కువగా బిజినెస్ చేసేవాళ్ళు, ఏదైతే తిరుమల కొండ మీద బిజినెస్ చేసేవాళ్ళు సామాన్లు మోసుకెళ్ళడానికి ఆ రూట్ను వినియోగిస్తారు. అది ఒకటి. ఇంకొకటి Alipiri తర్వాత మరో ఫేమస్ అనమాట, అది శ్రీవారి మెట్టు అంటారు దాన్ని. శ్రీవారి మెట్టు 2.5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. 2550 మెట్లు ఉంటాయి. కాకపోతే మెట్లు కొంచెం చాలా హైట్ ఉంటాయి. అది కొంచెం కష్టసాధ్యమైన రూట్ అంటారు. కాబట్టి శ్రీవారి మెట్టు కూడా చాలా పురాచీనమైన మార్గమే. అదే tirumalanambi SriRamanujulu వారికి రామాయణ రహస్యాలను బోధించారు అక్కడే. దీన్ని Alipiri అనే పేరు ఎలా వచ్చిందంటే అది అడిపులి అంట తమిళ్లో. అడిపులి అంటే ఒక చింత చెట్టు ఉండేది కాబట్టి అక్కడ చింత చెట్టు ఉండే కేంద్రం కాబట్టి అక్కడ ఇదివరకు Alipiri లో ఒక పెద్ద చింత చెట్టు ఉండేదంట. ఎవరైనా యాత్రికులు మెట్లు ఎక్కాలనుకునేవారు ఆ చింత చెట్టు కింద కాస్తంత సేద తీరి ఆ తర్వాత పైకి వెళ్ళేవారు. సో దానికి అడిపులి అనే పేరు వచ్చింది. అదే క్రమేణా Alipiri గా మారిందని అంటారు. సో ఈ Alipiri మార్గంలో అనేకమైన మండపాలు కనిపిస్తాయి, గోపురాలు కనిపిస్తాయి. ప్రధాన గోపురం రాజగోపురం ఉంటుంది. ఇవన్నీ కూడా శ్రీవారిని సేవించుకున్న రాజులు, చక్రవర్తులు, మహారాజులు వారి గుర్తులుగా శ్రీవారి మీద వారికి ఉన్న భక్తికి తార్కాణంగా అవి నిర్మించారు అనమాట. సో ఆ మండపాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. వాటి గురించి క్షుణ్ణంగా పరిశోధిస్తే ఇంకా చాలా వివరాలు కూడా తెలుస్తాయి. SriKrishnaDevaraya కూడా, చక్రవర్తి SriKrishnaDevaraya కూడా విజయనగర సామ్రాజ్య నేత అధిపతి SriKrishnaDevaraya కూడా శ్రీవారు అంటే చాలా భక్తి. సో ఆయన శ్రీవారికి ఎన్నో రకాల ఆభరణాలు, అదేవిధంగా ఎన్నో భూములు విరాళంగా ఇవ్వడం, ఇంకెన్నెన్నో కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది. సో ఇప్పటికీ కూడా శ్రీవారి ఆలయంలో SriKrishnaDevaraya వారి ఇద్దరు భార్యల విగ్రహాలు కూడా ఉంటాయి ఆయన చేసిన సేవల గుర్తుగా. తిరుమల శ్రీవారి చరిత్ర ఒక రోజులోనూ చెప్తే పూర్తయ్యేది కాదు, చాలా ఉంది. ఇక్కడ కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర ఉందంటారు. సో ఇప్పటికీ కూడా ఈ కలియుగంలో ఇప్పటికీ కూడా భక్తులు పెరుగుతూ ఉండడమే కానీ ఎప్పుడు తగ్గడం అయితే ఎప్పుడు కూడా మనం వినుండం. తిరుమల శ్రీవారి ఆలయం సుమారుగా రోజుకు 5 నుంచి 6 కోట్ల ఆదాయం వస్తుందంటేనే భక్తులు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది ఆయన దర్శించుకొని తరిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇదొక అంటే ఇట్లా tirumalanambi రామానుజుల వారు, నిజానికి రామానుజుల వారి చరిత్ర చెప్పాలంటే కూడా 12వ శతాబ్దంలో నిజానికి ఈ Venkateswara స్వామి అంటే విష్ణు అవతారమా, శైవ అవతారమా, బౌద్ధ అవతారమా అనే సందేహాలు అప్పటి ప్రజల్లో ఉండేవి. SriRamanujulu వారు వచ్చి లేదు Venkateswara స్వామి మహావిష్ణు అవతారమే అని చెప్పి తిరునామాలు దిద్దడము, ప్రకటించడంతో తర్వాత వైష్ణవ సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఇప్పటికీ కూడా మనకు జరుగుతూ ఉంటుంది. సో ఇదనమాట విషయం. ఇప్పుడే మనకు ఒక పాము ఇక్కడ కనిపిస్తుంది అంటారు, చూద్దాం.
ఎక్కడ
వెళ్ళిపోతుంది, జరగండి జరగండి, ఒక్క నిమిషం బాబు, బాబు కొంచెం జరగండి. కనిపిస్తుంది కదా, ఏం కాదు ఏం కాదు, ఆగండి.
వాము కట్లపాము అది, కట్లపాము అది.
అదే కొంచెం పిల్లలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త. ఈ మధ్య తరచుగా ఇది శ్రీవారి మెట్ల మార్గంలో కట్లపాము చూస్తున్నాము.
చల్.
సో భక్తులు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి చూసారు కదా. నిజానికి ఈ ఏడుకొండలు కూడా జీవులకు, అన్ని జీవులకు నిలయం ఇది. దీని మీద అనేక రకాల జీవులు, అంటే ఇదంతా అటవీ ప్రాంతం నిజానికి. ఇది మనం జీవులున్న ప్రాంతంలోకే మనం వస్తున్నాం ఇక్కడ. సో అవి రావడం సర్వసాధారణమైన విషయాలే. ఇవన్నీ కూడా శ్రీవారిని సేవించుకోవడానికి వాటి జన్మలో వచ్చినాయని మనం భావించాలి. చూస్తున్నారు కదా. సో ఈ మధ్య అడవి జంతువులు కూడా శ్రీ Alipiri మెట్ల మార్గంలోకి రావడం కూడా తరచుగా వార్తల్లో వింటున్నాం. సో దానివల్ల కూడా రాత్రిళ్ళు ఇదివరకు ఏదైతే మెట్ల మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉన్నదాన్ని ఇప్పుడు బ్యాన్ చేసి ఇప్పుడు ఉదయం తెల్లవారుజామున 4 నుంచి అలౌ చేస్తున్నారు, అందుకే అనమాట. అదేవిధంగా రాత్రి కూడా 9-10 తర్వాత మెట్ల మార్గంలో అన్వించట్లేదు. సో మనం చూస్తున్నాం ఇప్పుడు, ప్రత్యక్షంగా చూసాం. ఇప్పుడు మన కళ్ళెదురుగా ఒక పాము కూడా కనిపించింది మనకు. తిరుపతిలో ఎక్కడి నుంచి శ్రీవారి కొండను అంటే తిరుమలను చూసినా మనకు కనిపిస్తుంది. రాత్రిపూట వెలుగులో కనిపిస్తుంది కదా, శంకు చక్రాలు కనిపిస్తాయి. ఇప్పుడు నా వెనక కనిపిస్తున్నాయి కదా మీకు శంకు చక్రం. ఇది నిజానికి ఒక గాలి గోపురం. ఈ నామాలు కూడా ఉన్నాయి కదా, తిరునామాలు. ఇవి కూడా చాలా దూరం నుంచి చాలా అందంగా కనిపిస్తాయి. మెట్ల దారి, ఆ లైట్ల వెలుగులో ఈ తిరునామాలు, శంకు చక్రాలు ఇవి కనిపిస్తే చూడడానికి రెండు కళ్ళు చాలా అనిపిస్తాయి. రాత్రి టైంలో ఎక్కువ, మార్నింగ్ టైంలో కూడా కనిపిస్తుంది కానీ ఎక్కువగా అంత అంటే రాత్రి కనిపించినంత అందంగా అనిపించదు. సో ఇదొక మెయిన్, అంటే మెట్ల మార్గంలో ఇదొక ఒక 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 మెయిన్ పాయింట్ ఇది. సో గాలిగోపురం అంటారు. ఇది 16వ శతాబ్దానికి చెందింది. 16వ శతాబ్దంలో దీన్ని కట్టడం జరిగింది. మనం చూస్తున్నాం కదా.
సో ఇక్కడి నుంచి ఇంకొక విషయం ఏంటంటే తిరుపతి పట్టణం కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మీకు ఆ వీడియోగా చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఎంత బాగున్నాయో నిజంగా. ఈ గాలి గోపురం దాటగానే ఇక్కడ ఈ షెడ్ కనిపిస్తుంది కదా. ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే ఇక్కడ నడకదారిలో వచ్చే భక్తులకు టోకెన్లు వేసేవారు. అంటే వాళ్ళకు స్పెషల్ దర్శనం ఉండేది, దానికోసం టోకెన్లు వేసేవారు. దానివల్ల ఇక్కడ బాగా రష్గా అనిపించేది. కానీ ఈ మధ్య ఈ నడకదారి భక్తులకు ఈ స్పెషల్ దర్శనాన్ని తీసేశారు. సో మనకు ఇప్పుడు అవకాశం లేదు, బట్ అది అలా ఉంది. ఇప్పుడు ఎవరైనా సరే సర్వదర్శనం వెళ్ళాలి, ముందే 300 రూపాయల టికెట్లు ఏమైనా దర్శన టికెట్లు దొరికితే దాంట్లోకి వెళ్ళాలి, అంతే తప్ప నడకదారి వచ్చినందుకు ప్రత్యేక దర్శనం అంటూ ఏమీ లేదు. ఇప్పుడు అందరితో పాటు మనం వెళ్ళాల్సిందే. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, ఈ నడకదారిలో అత్యంత పెద్ద మార్కెట్ ఇదే అనమాట, మధ్యలో ఉండేది. ఇక్కడ వరుసగా కూడా హోటల్స్, రెస్టారెంట్స్ ఎనీ టైం, అంటే ఈ నడకదారి ఏ టైం అంతవరకు అందుబాటులో ఉంటుందో ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి, టిఫిన్లు దొరుకుతాయి. చూద్దాం కార్తీక్ చేతుల మీద తయారైన ఇప్పుడు ఈ బేల్పూరి ఎట్లా ఉంటుంది. దీన్ని యాక్చువల్గా ఇంకేమని పిలుస్తారు? ముంతకింది మసాలా అంటారా? మసాలా పూరి అంటారు, ఏవో ఇక బేల్పూరి అంటుండు, కానీ దీన్ని ఇంకా వేరే పేర్లతో కూడా పిలుస్తారు. మిక్చర్ మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేస్తాడు. ఆ మిక్సింగ్ కరెక్ట్ ఉంటే మాత్రం టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మనము మెట్లెక్కుతుంటే ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ కొంచెం కొంచెమైనా టేస్ట్ చేస్తూ వెళ్తే బాగుంటుంది. సో సహజంగానే భక్తులు నడకదారుల మెట్లదారులో ఇంత దూరం నడిచి వచ్చేసరికి సగానికి పైగా దూరం వచ్చినా కానీ అలసిపోయి ఉంటారు.
ఒకటి ఎంత?
30 రూపీస్.
వామ్.
మనం 2100 మెట్లు దాటినాం మనం విజయవంతంగా.
మర్చిపోతారు చేతిలో పెట్టే.
ఇంకా చాలా కొంచెం మెట్లే ఉన్నాయి, ఇంకా 1500 మెట్ల దాకా ఉన్నాయి అంతే సుమారుగా. ఇది ఏంటంటే కొంచెం ఈజీ అనమాట. మెట్లు ఇట్లా మెట్లు ఉండి కొంచెం నడకదారి, మెట్లు ఉండి కొంచెం నడకదారి. ఇది మీరు చూస్తారు కదా, ఇక్కడ ఇవన్నీ రాళ్ళ వరుసలు పేర్చి ఉంటాయి. అంటే ఒక కొన్ని నమ్మకాలు అనమాట ఇవి. ఇట్లా రాళ్ళు ఒకదాని మీద ఒకటి, కొందరు 3, కొందరు 5 చూస్తారు కదా, ఇట్లా పేరుస్తారు. ఏంటంటే ఇట్లా ఇల్లు లేనివారు, స్థలం లేనివారు స్థలం కొంటారు, ఇల్లు లేనివారు ఇల్లు కట్టుకుంటారు, స్థలం ఉండి ఇల్లు లేనివారు ఇల్లు కట్టుకుంటారు. ఇట్లా Venkateswara స్వామి కరుణిస్తాడని ఒక నమ్మకం అనమాట. ఇట్లా రాళ్ళు పేరుస్తూ ఉంటారు ఒకదాని మీద ఒకటి.
ఇంకా ఫుడ్ ఐటమ్స్ విషయానికి వస్తే ఈ AlipiriMetlaDaariలో దాదాపు కనిపించినవన్నీ టేస్ట్ చేసామనుకోండి. ఈ కోవా స్వీట్ 20 రూపాయలకు ఒక ప్యాకెట్ అయినా తిన్నాం, చాలా బాగుంది. ఇక కారం చల్లిన మామిడికాయ ముక్కలు, కీరదోస ముక్కలు ఏవీ వదలలేదు, అన్నీ కొద్ది కొద్దిగా టేస్ట్ చేసామంతే. ఇదిగో ఈ బెంగళూరు మిర్చితో చేసిన బజ్జీలు అయితే మాకు చాలా బాగా నచ్చాయి. అసలే ఉదయం 4 గంటలకు ఈ మెట్లదారి ఎక్కడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి కొంచెం ఆకలి కూడా వేస్తుంది. అందుకే ఇవన్నీ రుచి చూసాం. అయితే అన్నీ సూపర్ టేస్ట్. ఇక ఈ AlipiriMetlaDaariలో వెళ్ళే చిన్నారుల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడేది ఇదిగో ఈ కృష్ణజింకలను. అమాయకత్వం నిండిన ముఖంతో బాటసార్లు మాకేం పెడతారా అని ఆశగా చూస్తుంటాయి. వాటిని చూడగానే మనకు మనసాగదు. అక్కడే క్యారెట్ ముక్కలు, కీర ముక్కలు కొని వాటికి తినిపిస్తుంటాం కూడా. పిల్లలైతే వాటి దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు, కానీ అవి తింటుంటే మాత్రం చూసి చాలా సంతోషపడతారు. అయితే మన చేతితో వాటికి తినిపించాలి, ఈ విషయం మర్చిపోకండి. పిల్లలతో కూడా వాటికి ఆహారం తినిపిస్తే వారిలో ఇతర జీవుల పట్ల కారుణ్యం పెరుగుతుంది. ఇక అలా ఆవులు కానీ జింకలు కానీ మన చేతిని తాకుతూ తింటున్నప్పుడు మనలో విడుదలయ్యే హార్మోన్స్ ఆరోగ్యానికి మేలు చేస్తాయట. ఇదిగో ఈ కొమ్ములున్నాయి చూశారు, అది మగ కృష్ణ జింక. ఈ కొమ్ములు లేనివన్నీ ఆడకృష్ణ జింకలు. ఇలా ఆడకృష్ణ జింకలు అన్నీ మందలుగా తిరుగుతాయి. వాటికి ఒక మగ కృష్ణ జింక ఖచ్చితంగా తోడుగా ఉంటుందంట. ఇంతకీ ఈ తిరుమల గిరుల్లో కృష్ణ జింకలు ఎందుకు పెంచుతారో మీకు తెలుసా? తిరుమలలో ఎన్నో యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. ఆ యజ్ఞ ఫలితం రావాలి అంటే అక్కడ కృష్ణ జింకలు తిరుగుతూ ఉండాలట. అది కారణం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం వద్దకు వచ్చినాము. మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది విగ్రహం. ఫ్రెండ్స్, ఇది 30 అడుగుల విగ్రహము. పీఠమే 10 అడుగులు ఉంటుంది హైటు. కింద ఒక చిన్న మందిరం కూడా ఉంటుంది. చూస్తారు కదా, ఈ పాదయాత్ర చేసే భక్తులు లేదంటే వెహికల్స్లో వెళ్ళే భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసి దీపం వెలిగిస్తారు. చూస్తున్నారు కదా, ఈ చెట్టు చూడండి ఎంత స్పెషల్గా కనిపిస్తుందో. ఎప్పటి చెట్టు ఇది, చాలా పెద్ద చెట్టు. ఊడలు కూడా అట్లా తేలి చాలా ఎప్పటిదో కొన్ని వందల సంవత్సరాల పాత చెట్టులాగా కనిపిస్తుంది. దాని చుట్టూ ఇట్లా రాళ్లతో బాగా కూర్చొని ఇది చేసేటట్టు పక్కన కూడా గార్డెనింగ్ బాగా చేశారు. మీకు సౌండ్లు వినిపిస్తున్నాయి అనుకుంటా, వర్కులు నడుస్తున్నాయి.
అంటే ఈ పక్కకు అరుగులు ఉన్నాయి కదా, వీటి మీద ఈ బండలు వేస్తున్నారు, దానికి సంబంధించిన వర్క్ నడుస్తుంది. ఇప్పుడు మనకు కనిపించే ఈ మండపం అంతా కూడా, అంటే ఈ పైకప్పు అంతా ప్లస్ ఇదంతా కూడా కొత్త గడ్డి, ఇదివరకు ఉన్న పాత దాన్ని కూల్చేసి చాలా పాత అయిందని చెప్పేసి. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే కట్టనైతే కట్టిరు, కానీ ఈ ఇదివరకు వీటి మీద అంతా Govinda నామాలు ఉంటుండే, విష్ణు సహస్రనామాలు ప్లస్ ఇవన్నీ ఉంటుండే అనమాట, అన్నమయ్య కీర్తనలో లేదంటే ఇంకేదో. కానీ ఇప్పుడు అవన్నీ కూడా లేవు. మరి ఇవి మళ్ళీ ఇదంతా కంప్లీట్ అయిపోయి మళ్ళీ ఆ గోవిందనామాలు చూడాలని అయితే చాలామంది భక్తులు అయితే కోరుకుంటున్నారు. నేను వెళ్తుంటే కూడా నా చెవున పడ్డది, చాలామంది గోవిందనామాలు లేకపోవడం లోటు కనిపిస్తుందని. మరి టీటీడీ బోర్డు వీటిని మళ్ళా గోవిందనామాలను రాయించడము చేస్తుందని చెప్పి మనం ఆశిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మనం మెట్ల దారికి మోకాలి మిట్టకు మధ్యలో ఉన్న రోడ్డులోకి ఎంటర్ అయ్యాం. ఈ రోడ్డుపై సుమారు కిలోమీటర్కు ఆ పైననే నడవాల్సి ఉంటుంది. అయితే తిరుమల కొండలు జీవ వైవిధ్యానికి పెట్టింది పేరు. ఇదిగో ఈ చెట్టుపై కనిపిస్తుంది చూడండి. దీన్ని ఎంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. దీన్నే ఇండియన్ జైంట్ స్క్విరల్ అంటారట. అంటే ఉడతల్లో ఒక ప్రత్యేక రకం. డిఫరెంట్ మిక్స్డ్ కలర్లో కనిపిస్తోంది. చాలా అందంగా ఉంది. సైజు కూడా చాలా పెద్దగా ఉంది. అయితే సహజంగా ఉడతలు మనుషులను చూస్తే భయపడతాయి, కానీ వీటికి కొంచెం ధైర్యం ఎక్కువే. ఎవరైనా ఆహారం ఇస్తే వచ్చి తీసుకుంటున్నాయి కూడా. వీటిని చూడగానే మనసుకు ఉల్లాసంగా అనిపించింది. ఇక ఈ రోడ్డుపై అలా ముందుకు వెళ్ళి కుడివైపుకు తిరిగాను. అంతే, ఆ అందానికి ఆశ్చర్యపోయాను. ఈ లోయ ఎంత అందంగా ఉందంటే కొద్దిసేపు అక్కడే నిలబడి చూడాలనిపించింది. దీన్నే అవ్వాచారి కోన అని పిలుస్తారట. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నా కెమెరాతో ఈ అందాలను ఒడిసిపట్టి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక ఇక్కడ ఎడమవైపు చూడండి. వావ్, ఇది కూడా అద్భుతం. కొండలపై నుంచి చిన్న చిన్న నీటి ధారలు జాలువారుతూ అందంగా కనిపిస్తున్నాయి. అసలు ఇక్కడ వర్షం పడినప్పుడు ఆ సీన్ చూడాలి, నిజంగా చాలా బాగుంటుంది. సరిగ్గా ఇక్కడే ఇదివరకు ఒకసారి ఆ అందమైన దృశ్యం చూసి నేను పులకించిపోయాను. నాకు ఇప్పటికీ గుర్తుంది. జీవితంలో ఆనందం తర్వాత ఖచ్చితంగా ఒక బాధ వస్తుందంటారు. ఇదిగో ఇప్పుడే చుట్టూ ప్రకృతిని చూసి పరవశించిపోయామా? ఇక ఎదురుగా ఒక పెద్ద కష్టం మన కోసం కాచుకొని ఉంది చూడండి. అదిగో అదే మోకాలి మిట్ట, లేకపోతే మోకాలి పర్వతం, ఏదైనా అనొచ్చు. ఏడు కొండల్లో ఇదే చివరి కొండ. శ్రీ Srinivasa డు కొలువైన వెంకటాద్రి ఇదే. ఇప్పటిదాకా ఇన్ని వేల మెట్లు ఎక్కి వచ్చిన తర్వాత ఇదిగో ఇక్కడ మరో పరీక్ష.
ఇక్కడ మెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి. అదేవిధంగా కంటిన్యూగా 300 మెట్ల వరకు ఉంటాయి. మధ్యలో కొంచెం కూడా నడిచేదారి ఉండదు. అయితే ఇక్కడ చాలామంది భక్తులు వీలైతే అన్ని మెట్లు లేదంటే కొన్ని మెట్లైనా మోకాళ్ళతో ఎక్కుతూ ఉంటారు. నిజానికి అది చాలా కష్టమైన పనే. అయినా సరే తమ మనసులో కోరికలు ఆ ఆపద మొక్కుల వాడికి చెప్పుకుంటూ బాధను భరిస్తూ మోకాళ్ళపై ఎక్కుతారు. సాక్షాత్తు SriRamanujulu వారు కూడా ఇక్కడి నుంచి మోకాళ్ళపైనే తిరుమలను అధిరోహించారట. ఎందుకు అంటే ఈ వెంకటాద్రి అంతా Srinivasa పరబ్రహ్మమేనట. అంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడే వెంకటాద్రి మొత్తం ఆవహించి ఉన్నాడు కాబట్టి పాదాలతో తాకుతూ ఎక్కడానికి ఇష్టపడలేదు ఆయన. మనలో చాలామంది ఏకంగా చెప్పులు వేసుకొని నడకదారిలో మెట్లెక్కుతూ ఉంటారు. కొండపైన కూడా చెప్పులతోనే తిరుగుతూ ఉంటారు. దయచేసి మీరు అలా చేయకండి, ఇంకెవ్వరిని అలా చేయనివ్వకండి. మన టీటీడీ బోర్డు కూడా కేవలం మాడవీధుల్లో మాత్రమే చెప్పులతో తిరగొద్దని సూచన చేస్తోంది. అసలు కొండ మీద ఎవరూ చెప్పులు వేసుకోకుండా చూడాలని నా ఆకాంక్ష. మీరు నాతో ఏకీభవిస్తే దయచేసి మీ కామెంట్లో తెలియజేయండి.
మొత్తానికి నడకదారి మెట్ల అధిరోహణ పూర్తయిపోయింది. ఇంకేముంది, ఇంకా ఈ కొన్ని మెట్లు కనిపిస్తున్నాయి నాయనక, ఇవే మెట్లు మొత్తం. ఇంకా దీంతో మన నడకదారి అయితే తిరుమలకు వచ్చేసాం. మొత్తానికైతే శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల తిరుపతికి చేరుకోవడము, తిరుపతి నుంచి తిరుమలకు మెట్లదారిలో నడకదారిలో చేరుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. సో వెంకటేశ్వర స్వామికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక ఈ వీడియోను, ఈ మెట్లదారికి సంబంధించి ఈ వీడియోను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala. Please like, share and subscribe.